మీకుండే ఎటువంటి గ్రహ బాధలైనా గృహ బాధలైనా శాశ్వత పరిష్కారం కోసం సంప్రదించండి శ్రీనివాస జ్యోతిషాలయ.
సార్ నమస్తే.
నమస్తే.
ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్కి బీజేపీ నుంచి ఫోన్ కాల్ వచ్చిందని, అమిత్ షా ఫోన్ చేశాడని అలాగే వార్తలు వస్తున్నాయి. అంటే అందుకనే ఇప్పుడు జరిగినటువంటి విషయం మీద ఆయన వ్యూహాత్మకంగా మౌనం వహిస్తున్నాడు, అందుకనే ఏం మాట్లాడట్లేదు అంటున్నారు. నిజంగా బీజేపీలో ఎన్టీఆర్ కలిసే అవకాశం ఉందా? దీన్ని ఎలా చూస్తారు?
అంటే బీజేపీకి ముందు నుంచి కూడా ఒక లాంగ్ టర్మ్ వ్యూహం ఉంది. ప్రతి పొలిటికల్ పార్టీకి కూడా షార్ట్ టర్మ్ వ్యూహం అనేది, లాంగ్ టర్మ్ వ్యూహం ఉంటాయి. మామూలుగా వ్యూహం అంటేనే మిలిటరీ భాషలో లాంగ్ టర్మ్ ప్లాన్ని వ్యూహం అంటారు, షార్ట్ టర్మ్ ప్లాన్ని టాక్టిక్స్ అంటారు. స్ట్రాటజీ, టాక్టిక్స్ అనేవి ఈ యుద్ధతంత్రంలో భాగం. అలాగే రాజకీయ పార్టీలకు కూడా టాక్టిక్స్ అండ్ స్ట్రాటజీ ఉంటుంది. లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఉంటుంది, షార్ట్ టర్మ్ టాక్టిక్స్ ఉంటాయి. సో బీజేపీకి లాంగ్ టర్మ్ స్ట్రాటజీ ఏంటంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించి చంద్రబాబు డిపెండబుల్ ఫ్రెండ్ కాదు కాబట్టి, రెండోది చంద్రబాబు ఎక్కువ కాలం యాక్టివ్గా పరిపాలించలేకపోవచ్చు. సో దాని తర్వాత మనం డిపెండ్ అవ్వకూడదు, సొంతంగా బీజేపీని డెవలప్ చేసుకోవాలి. సొంతంగా చేసుకోవాలంటే వాళ్ళ వ్యూహం ఏంటంటే కమ్మ కాపు కాంబినేషన్ని తాము కబ్జా చేయాలి. ఇప్పటి వరకు చంద్రబాబు కమ్మ కాపు కాంబినేషన్తో సక్సెస్ఫుల్గా ఉన్నాడు. సో అందుకనే మనం చూస్తే మోడీ కానీ బీజేపీ కానీ పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తుంది. ప్రతిసారి కూడా పవన్ కళ్యాణ్ని పొగడడం, పవన్ కళ్యాణ్కి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం, చిరంజీవికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వడం ఇవి చేస్తున్నారు. అంటే కాపు పాపులేషన్కి వీళ్ళు రిప్రజెంటేటివ్స్ కాబట్టి వీళ్ళని తాము జాగ్రత్తగా చూసుకోవాలనేది ఒకటి. అట్లాగే కమ్మ కాంబినేషన్ని తీసుకురావాలనేది వాళ్ళకు ఉంది. సో అందుకని పురంధరేశ్వరికి ఇంతకుముందు ప్రెసిడెంట్ ఇవ్వడం కానీ, అమిత్ షా ఇక్కడికి వచ్చినప్పుడు జూనియర్ ఎన్టీఆర్తో లంచ్ మీటింగ్ కానీ, ఇదంతా కూడా లాంగ్ టర్మ్ వ్యూహంలో భాగం అన్నమాట. సో ఈ నేపథ్యం ఉంది కాబట్టే ఇప్పుడు ఇటువంటి వార్తలు వస్తున్నాయి. ఇప్పుడు ఏంటంటే అనంతపూర్ ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ దారుణంగా ఎన్టీఆర్ బూతులు మాట్లాడుతుంటే తెలుగుదేశంలో ఏ నాయకుడు కానీ దాన్ని విమర్శించట్లేదు. పవన్ కళ్యాణ్ మామూలుగా మహిళల పట్ల చాలా ఆవేదన వ్యక్తం చేస్తూ కొటేషన్లు చెప్తూ ఉపన్యాసాలు చెప్తూ ఊగిపోతూ ఉంటాడు. అలాంటి పవన్ కళ్యాణ్ కనీసం ఇది కరెక్ట్ కాదు ఇలా మాట్లాడడం అనే లేదు, దాని మీద విచారించాలి అని ఒక ప్రకటన కానీ ఏది కానీ చిన్న చిన్న వాటికంతా వేరే వాటికి స్పందిస్తుంటాడు పవన్ కళ్యాణ్. పాకిస్తాన్లో హిందువుల మీద, బంగ్లాదేశ్ హిందువుల మీద జరిగేటప్పుడు ఇక్కడ మాట్లాడుతుంటాడు. ఇంకా వైసీపీ దాంట్లో అయితే చెమ్మ చిటుకుమన్నా కూడా పవన్ కళ్యాణ్ బయలుదేరి వెళ్ళి కార్ల మీద కూర్చొని పెద్ద హంగామా చేసేవాడు. అలాంటిది తన తోటి హీరో Jr NTR వాళ్ళ అమ్మని అంత దారుణంగా మాట్లాడినప్పుడు కనీసం ఖండించలేదు. సో అట్లాగే తెలుగుదేశంలో కూడా ఎవరు దీని మీద బహిరంగంగా ఇప్పటివరకు ప్రకటన ఇవ్వలేదు. అతను సరి చెప్పాడు, అయిపోయింది. అది కూడా అతను నేను చేశానని ఒప్పుకోవట్లేదు, అది ఫేక్ అంటున్నాడు. కనీసం అతను ఫేక్ అన్నప్పుడు దాని మీద విచారణకు ఆదేశించామన్నా చంద్రబాబు అనాలి, చంద్రబాబు అనట్లేదు. లోకేష్ మౌనంగా ఉన్నాడు. లోకేష్ మొన్ననే అన్నాడు, మహిళల్ని కించపరిచే విధంగా సినిమాల్లో మీరు చేయకండి అని మా సినిమా వాళ్ళకు బోధించాడు. మంచిదే, మహిళల్ని కించపరచడం ఎవరికి, మహిళల్ని కాదు ఎవరిని కించపరచకూడదు, కానీ మహిళల్ని కించపరచకూడదు అని ఆయన ప్రత్యేకంగా చెప్పడం మంచిదే. మరి ఇక్కడ మహిళనే కదా కించపరిచాడు, వాళ్ళ మదర్ని కించపరిచినప్పుడు మాత్రం లోకేష్ అది మన Jr NTR గట్టిగా ఖండించలేదు, అది సరిపోదు ఆ డోసు అని అంతా విమర్శించారు.
అవును
కనీసం Jr NTR అప్పుడు ఖండిస్తూ వీడియో చేశాడు. ఇప్పుడు అసలు వీళ్ళేమీ మాట్లాడట్లేదు కదా. చంద్రబాబు ఆగ్రహం లేకపోతే అసంతృప్తి వ్యక్తం చేసినట్టుగా వార్తలు రాస్తున్నారు తెలుగుదేశం మీడియా.
అవును.
మరి ఆయన ఎందుకు ప్రకటన ఇవ్వట్లేదు నిజంగా అంత ఎక్స్ప్రెస్ చేస్తుంటే? కాబట్టి క్లియర్గా ఏంటంటే ఈ ప్రభుత్వంలో ఎమ్మెల్యేల అరాచకాలు, మంత్రుల అరాచకాలు అన్ని చోట్ల పెరుగుతున్నాయి. మొన్ననే మనం చూసాం, ఇద్దరు ఎమ్మెల్యేలు స్త్రీల పట్ల ఎలాంటి వీడియోలు చేశారో, వాళ్ళ మీద ఇప్పటి వరకు ఎటువంటి చర్యలు కానీ బహిరంగ ప్రకటనలు కానీ ఏమీ లేవు. అంటే అదేదో అంటారు కదా, కుక్క తోక అని ఊపుతుందా, తోకే కుక్కను ఊపుతుందా అని. అట్లాగే ఎమ్మెల్యేలు ప్రభుత్వాన్ని నడుపుతున్నట్టుగా ఉంది కానీ ప్రభుత్వం ఎమ్మెల్యేలని ఆజమాయిషి చేయడం కానీ ఏమీ లేదు. ఇందాక ఒక వీడియో చూసాను నేను, సీఎం ఆయన సిపిఎం గఫూర్ అని ఉన్నాడు రాయలసీమ నాయకుడు. ఆయన చెప్తున్నాడు, అనంతపురం జిల్లాలో ఒక రాయదుర్గం హిందూపూర్ తప్ప నెక్స్ట్ టైము తెలుగుదేశం ఎక్కడ గెలవదు, కూటమి ఎక్కడ గెలవదు, ఎందుకంటే వీళ్ళ భయంకరమైన అరాచకాలు. ఆ వాయిస్ ఖచ్చితంగా ఆయనదే అని కూడా ఆయన చెప్తున్నాడు. ఇది ఎక్కడ చెప్పాడంటే ఆయన ఏబిఎన్ ఛానల్లో చెప్తున్నాడు, అంటే తెలుగుదేశం సంబంధించిన ఛానల్లోనే చెప్తున్నాడు. సో తర్వాత ఒక మంత్రి ఎక్కడికైనా విజిట్ చేయాలంటే ఆ ఎమ్మెల్యే పర్మిషన్ తీసుకోవాలని చెప్తున్నాడు ఆయన. అంటే మంత్రి తన శాఖను రివ్యూ చేయాలంటే కూడా లోకల్ ఎమ్మెల్యే పర్మిషన్ లేకుండా చేసే పరిస్థితి లేదని. సో ఇది ఇటువంటి ఒక దుస్థితి నెలకొన్నప్పుడు Jr NTR ఏం చేస్తాడు? సో Jr NTR ఎంతకాలం ఇలా అవమానాలకు గురవుతూ, ఎందుకంటే నందమూరి ఫ్యామిలీ నుంచి ఒక చిన్న ప్రకటన రాలేదు ఇప్పటివరకు, ఇటు నారా ఫ్యామిలీ నుంచి రాలేదు, రాజకీయ పార్టీల నుంచి కూడా ఎక్కడ ఆయనకి మద్దతుగా ఖండన కానీ ఏం రాలేదు, సినిమా ఇండస్ట్రీ కూడా పెద్దగా స్పందించట్లేదు. సో ఈ నేపథ్యంలో ఖచ్చితంగా అతని మీద ఒక ప్లాన్ ప్రకారం దాడి జరుగుతుంది. లోకేష్ ఆజ్ఞ లేకుండా, లోకేష్ అనుమతి లేకుండా ఒక ఎమ్మెల్యే లోకేష్ పేరు చెప్పి లోకేష్ సార్ని ఇలా అన్నాడంటే వాడు డాష్ డాష్ అని మాట్లాడి చేశాడంటే ఖచ్చితంగా ఇది లోకేష్ అనుమతి లేకుండా, లోకేష్కి తెలియకుండా జరుగుతుందా అనేది అందరికీ డౌట్ ఉంది. ఎందుకంటే ఎప్పటికైనా లోకేష్కి డేంజర్ ఎక్కడి నుంచి వస్తుంది అంటే జూనియర్ ఎన్టీఆర్ నుంచి వస్తుంది. ఎందుకంటే అసలైన వారసుడు జూనియర్ ఎన్టీఆర్ఏ, ఎన్టీఆర్ పెద్ద ఎన్టీఆర్, సీనియర్ ఎన్టీఆర్, లోకేష్ కాదు. లోకేష్ మదర్ అంటే మాతామహుడు అంటారు కదా, అట్లా రూపంలో వస్తుంది. మనకేంటంటే పెట్రియార్కల్ సొసైటీలో ఫాదరే అసలైన ఇది అనేది మనకుంది. అది కరెక్ట్ కాదనిగా, కరెక్టా కాదని చర్చ కాదు ఇక్కడ, జనరల్గా వచ్చే ట్రెడిషన్. అందుకని రెండోది ఏంటంటే ఇతనికి జూనియర్ ఎన్టీఆర్ సీనియర్ ఎన్టీఆర్ రూపం కానీ హావభావాలు కానీ ఉండడం కూడా ప్లస్ అవుతుంది. అందుకని చాలామంది సీనియర్ ఎన్టీఆర్ అభిమానులంతా కూడా జూనియర్ ఎన్టీఆర్ కూడా అభిమానంగా ఉంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ రాజకీయాల్లోకి వచ్చేసరికి జూనియర్ ఎన్టీఆర్ లోకేష్కి ఎప్పటికైనా థ్రెట్ అని చెప్పి 2009లో జూనియర్ ఎన్టీఆర్ని ఎలక్షన్ల కోసం వాడుకున్న తర్వాత లోకేష్ ఎప్పుడైతే రంగంలోకి వచ్చాడో దాని తర్వాత జూనియర్ ఎన్టీఆర్ని దూరం పెట్టేయడం, హరికృష్ణని దూరం పెట్టేయడం, ఆ ఫ్యామిలీని దూరం పెట్టేయడం జరిగింది. ఈ మధ్యకాలంలో చంద్రబాబు మళ్ళీ హరికృష్ణ కూతురు సుహాసిని టికెట్ ఇవ్వడం, ఆ ఫ్యామిలీకి దగ్గర ఉండడం స్ట్రాటజిక్గా చేశాడు. ఎలాగో ఓడిపోయే చోట ఇవ్వడం, చంద్రబాబుకి ముందు నుంచి కూడా ఆ టాక్టిక్స్ ఉన్నాయి. అంటే ఇచ్చినట్టు ఉంటుంది కానీ దానివల్ల ఏం ఉపయోగం ఉండదు, ఎలాగో ఓడిపోయే సీటు. అలాగా అంటే దాని ఆప్టిక్స్ అంటారు రాజకీయాల్లో. ఆప్టిక్స్ అంటే ప్రజలకి ఒక సింబాలిక్ జెస్చర్ అనమాట అది. సో అలాగే చేశాడు. కాబట్టి క్లియర్గా జూనియర్ ఎన్టీఆర్కి తనకి ఈ చంద్రబాబు లోకేష్ ఉన్నంత వరకు ఈ తెలుగుదేశం పార్టీలో స్థానం ఉండదని తెలుసు. ఒకవేళ ఉన్నా అది వాళ్ళకి ఉపయోగపడితే ఉపయోగించుకుంటారు తప్ప తనకి అక్కడ ఒక నాయకత్వ స్థానం ఇచ్చే పరిస్థితి లేదు అనేది ఉంది. అందుకని జూనియర్ ఎన్టీఆర్ ఖచ్చితంగా అతనికి ఉన్న ఆప్షన్స్ వెతుక్కునే అవకాశం ఉంది. అతను ఇప్పుడు వైసీపీలోకి వెళ్ళలేడు కాబట్టి బీజేపీలోకి వెళ్ళే ఛాన్స్ అయితే లేదని మనం కొట్టిపారేయలేము. ఎందుకంటే జూనియర్ ఎన్టీఆర్ కూడా రాజకీయ ఆకాంక్షలు ఖచ్చితంగా ఉంటాయి. ఇప్పుడు ప్రజెంట్ టైం కాదని అతను ఉన్నాడు తప్ప అతను ఏమీ రాడని చెప్పలేము. అట్లాగే బీజేపీకి కూడా కమ్మకాపు కాంబినేషన్ని ఉపయోగించుకోవాలి. అట్లాగే వాళ్ళకి సౌత్ ఇండియాలో పవన్ కళ్యాణ్ ఒకడే సరిపోడు, పవన్ కళ్యాణ్తో పాటు ఇంకొక సినీ గ్లామర్ ఉన్న వ్యక్తి చేయాలి. ఇవాళ ఇప్పుడు జూనియర్ ఎన్టీఆర్ కేవలం సౌత్ ఇండియాకే కాకుండా మన త్రిబుల్ ఆర్ తర్వాత వార్ 2 తర్వాత అతను నేషనల్ వైడ్ కూడా ఇదయ్యాడు కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ని బీజేపీ ఉపయోగించుకునే అవకాశం ఉంది. ఎందుకంటే అతను మంచి ఉపన్యాస రేగుడు, చార్మింగ్ పర్సనాలిటీ, సో ఖచ్చితంగా బీజేపీకి ఉపయోగపడగలడు. ఇక్కడ కూడా రేపొద్దున చంద్రబాబు తర్వాత లోకేష్కి కమ్మ సెక్షన్ ఎంత సపోర్ట్గా ఉంటుందో తెలియదు. ఎందుకంటే చాలా మంది సీనియర్ నాయకులకి లోకేష్ పడదు కాబట్టి వాళ్ళందరూ కూడా రేపు జూనియర్ ఎన్టీఆర్ వైపు రావచ్చు, చెప్పలేము, రాజకీయాలు ఏమన్నా జరగచ్చు. కాబట్టి జూనియర్ ఎన్టీఆర్ వర్సెస్ లోకేష్ అనే ఒక బ్యాటిల్ కానీ మొదలైతే జూనియర్ ఎన్టీఆర్కి ఎక్కువ మొగ్గు పడే అవకాశం ఉంది. అది పడినప్పుడు ఖచ్చితంగా బీజేపీ దాన్ని ఉపయోగించుకోవాలని ట్రై చేస్తుంది. కాబట్టి ఆ యాంగిల్లో ఇప్పుడు ఫోన్ చేశాడా లేదనేది మనకి నిర్ధారణకు తెలియదు, కానీ ఆ వార్తలు అయితే వస్తున్నాయి, అమిత్ షా ఫోన్ చేశాడా లేదని. ఖచ్చితంగా టచ్లో ఉండే అవకాశం ఉంది, పరామర్శించే అవకాశం ఉంది వాళ్ళు. ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చూస్తే చంద్రబాబుని బీజేపీ విమర్శించడం కూడా మనం చూస్తున్నాం. ఇక్కడ ఆమె ఎవరు, మాధవీలత, అంటే అది ఇక్కడ విమర్శించినట్టుగా ఉంది, కానీ ఇప్పుడు ఎందుకు ఇక్కడ విమర్శిస్తుంది, మొన్న అక్కడే కదా పెట్టింది, ఇది ఎప్పటి నుంచో ఉంది, 1.5 ఇయర్ నుంచి ఉంది. అట్లాగే అక్కడ కూడా లంకపల్లి దినకర్ ఆయన బీజేపీ నాయకుడు, ఆయన కూడా విమర్శించాడు. అంటే క్లియర్గా బీజేపీ జగన్ వైపు కూడా చూస్తూనే ఉంది. ఎందుకంటే జగన్ కూడా మన ఫోన్ వచ్చింది, ఉపాధ్యక్షుడు వైస్ ప్రెసిడెంట్ని సపోర్ట్ చేయమని క్యాండిడేట్ని. కాబట్టి బీజేపీ కంప్లీట్గా తెలుగుదేశంతో లేదు, అది ఒక అవసరం కోసం ఏర్పడిన స్నేహమే వాళ్ళిద్దరు తప్ప అది ఎటువంటి ఐడియాలజికల్ బేసో లేకపోతే ఏ రకమైన సుదీర్ఘకాలం ఉండే ఫ్రెండ్షిప్ అయితే కాదు. కాబట్టి ఖచ్చితంగా జూనియర్ ఎన్టీఆర్ బీజేపీతో టచ్లో ఉండే అవకాశం అయితే ఉంది. తనను తాను ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడు తను రాజకీయాలు వద్దనుకొని సినిమాల్లో ఉంటే కూడా సినిమాలను కూడా ఆడనీకపోతే అతనికి ఎగ్జిస్టెన్షియల్ ప్రాబ్లం వస్తుంది కదా. సో తన పాటికే తను సినిమాలు చేసుకుంటున్నాడు, అతనేమి రాజకీయాల్లో యాక్టివ్గా లేడు. అయినా కూడా వీళ్ళు మేము థియేటర్లలో ఆడనేమో అని చెప్పి ఆడనివ్వకుండా పోతే అతనికి ఫిల్మ్ కెరీర్ కూడా ఇబ్బందే కదా. కాబట్టి ఎగ్జిస్టెన్షియల్ థ్రెట్ వచ్చినప్పుడు అతను కూడా కమ్ what may ఏదైతే అదైందని రంగంలో దిగే పరిస్థితి వస్తుంది. అటువంటి స్వభావం కూడా జూనియర్ ఎన్టీఆర్కి ఉంది. అతను పోరాట, అతను ఫైటరు.